శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశించినటువంటి శుక్ర భగవానుడు మీనరాశిలోకి మే ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే సుమారు నూట ఇరవై నాలుగు రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఇక నలభై మూడు రోజుల పాటు, అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలకి రెండు సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగమనం కనబడుతూ ఉంటుంది. అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రేమ, సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా ఇదే రాశిలో నలభై రో మూడు రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతుడు అవుతాడు అనమాట. అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి చతుర్థ స్థానంలో మారినటువంటి శుక్రగ్రహ ప్రభావం, అలాగే ఈ శుక్రరాహుల కలయిక వల్ల వచ్చినటువంటి ప్రమాదం, అలాగే మాలవ్య మహాపురుష యోగం ఏర్పడటం వల్ల జాతకుడికి ఎటువంటి ఉన్నత పదవి రాబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ముఖ్యంగా ఒక అద్భుతం మాట, శుక్రుడు ధనుస్సు రాశి వారికి షష్ఠ లాభాధిపతి.
ఇక్కడ ఆరో స్థానం అన్నది శత్రువులు, రోగాలు, రుణాలు, అలాగే విజయం, సక్సెస్, ఇంటర్వ్యూలు, ఇవన్నీ శుక్రుడు జాతకంలో ఎంత బలంగా ఉంటే జాతకుడికి అన్ని తక్కువ అప్పులు, బాధ్యతలు ఉంటాయన్నమాట. అంటే కేవలం ఆర్థికపరమైనటువంటి రుణాలే కాకుండా మరి మాతృ రుణం, పితృ రుణం, భార్య, పిల్లలు, ఈ రుణాలు కూడా జాతకుడికి ఎక్కువగా బాధిస్తూ ఉంటాయన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే జీవితంలో ధనుస్సు రాశి వారు పైకి రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ రుణానుబంధాలే అతన్ని జీవితంలో ఎదగనివ్వకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి రుణంలో జాతకుడుకు జీవితాంతం దాన్ని తీర్చవలసి ఉంటుంది. వారి జీవితంలో పొరపాటున వారి యొక్క జీవితం ప్రారంభమైనటువంటి రోజుల్లో, అంటే వాళ్ళు ఏదో డిగ్రీ పూర్తి చేసి జాబులో ప్రవేశించినప్పుడు ఏ కుటుంబ అవసరాలకో దేనికో ఒక లక్ష రూపాయల అప్పు స్టార్ట్ అయింది వాడి లైఫ్. అంటే ఇప్పుడు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అనుకుందాం లక్ష రూపాయలు అంటే, ఇంకా వాడి జీవితాంతం రిటైర్ అయ్యేదాకా కూడా ఆ లక్ష రూపాయలకి వడ్డీ కట్టవలసి ఉంటుంది. అంటే కొన్ని కోట్ల రూపాయలు కట్టినా ఆ అప్పు తీర్చలేకపోతూ ఉంటాడు. అలాగే రెస్పాన్సిబిలిటీస్, తల్లిలు, తండ్రులు, పిల్లలు, తమ్ముళ్ళు, వీళ్ళని చూసే బాధ్యతలతో తన యొక్క అవసరాలు, తన యొక్క ప్రగతి, తన యొక్క అభివృద్ధి మర్చిపోతూ ఉంటాడు జాతకుడు. ఇదే బాధ్యతలో ఉంటూ ఉంటాడు. అలాగా జీవితంలో చిన్న పొరపాటుకి పెద్ద శిక్ష అనుభవిస్తుంటాడు. అంటే పొరపాటున ఒక రాంగ్ మ్యారేజ్ జరిగింది, సరైనటువంటి వివాహ సంబంధం కుదరలేదు అనుకుందాం. ఇంకా జీవితాంతం ఆ కట్టుకున్నటువంటి భార్య లేదా భర్త కూడా కావచ్చు, అటు వదలలేక సాంప్రదాయాలకు కట్టుబడి జీవితాంతం ఎన్ని బాధలైనా అనుభవిస్తూ బయట వారికి తెలియకుండా లోన లోన మదన పడుతూ ఉంటాడు అన్నమాట. మరి అటువంటి వారికి ఇప్పుడు ఈ శుక్రుడు మరి ఉచ్చ స్థానంలోకి, చతుర్థ స్థానంలోకి రావడం వల్ల, ఈ మాలవీయ మహాపురుష యోగం ఏర్పడడం వల్ల, ఒక విధమైనటువంటి యోగ ప్రభావం వల్ల జాతకుడు చాలా సంవత్సరాలుగా వేధించబడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడతాడు. అందులో ముఖ్యంగా భార్య, వైవాహిక జీవితం లేదా ఇతర ఎఫైర్స్, ఆ ఎఫైర్స్ ద్వారా వచ్చినటువంటి బంధాలు, వీటి నుంచి బయటపడే అవకాశం ఉన్నది. నెంబర్ వన్గా శాశ్వతంగా చాలా కాలంగా వేధించబడుతున్నటువంటి స్త్రీల యొక్క సమస్యల నుంచి జాతకుడు బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇక ఏదైనా మీ యొక్క స్థిరాస్తి పైన ఎప్పుడో మీ చిన్నప్పుడు తెచ్చినటువంటి అప్పు మీ తండ్రి గారితో పాటు మీరు కూడా తీరుస్తూ ఉంటారు. అటువంటి స్థిరాస్తి ఈ సమయంలో మీ చేతికి రావడం జరుగుతుంది. అప్పులన్నీ తీరిపోయి, సమస్యలన్నీ తీరిపోయి ఆ ఆస్తి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత తల్లిగారి యొక్క సమస్యలు. సాధారణంగా ధనుసు రాశి వారి మదరు, ధనుసు రాశి ధనుసు లగ్నం వారి యొక్క మదరు జీవితంలో ఎప్పుడూ పెద్దగా సుఖపడినట్టు ఉండదు. ఎందుకంటే ధనుసు రాశి వారికి చంద్రుడు అష్టమాధిపత్యం పొందడం వల్ల జీవితం అంతా ఆవిడ స్ట్రగుల్ వాడికి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మరి మదర్ యొక్క విముక్తి అంటే ఆమెకి మంచి ప్రశాంతమైనటువంటి జీవితం లభించే అవకాశం ఉంది. మరి ఈ విధంగా ఈ యోగ ప్రభావం వల్ల అతి దీర్ఘకాలం పాటు శుక్రుడు ఆ రాశి సంచారం వల్ల, మరి అదే సంచారంలో రాహుతో కలియటం వల్ల కొన్ని ఇబ్బందులు, తర్వాత శనితో కలటం వల్ల కొన్ని ఇబ్బందులు. అంటే ఇబ్బందులు కన్నా అభివృద్ధితో కూడినటువంటి ఇబ్బందులు అన్నమాట. అంటే వీళ్ళంతా మిత్రగ్రహాలు. శుక్రునికి రాహు మిత్రుడు, శని మిత్రుడు. ఎవరి జాతకంలో అయినా మరి ఈ శుక్రుడు శనితో కలిసి ఉంటే ఉద్యోగస్తురాలైన భార్య వస్తుంది. అలాగే కట్నం తెచ్చే భార్య పూర్వకాలం అయితే, బట్ ఉద్యోగం తెచ్చే భార్య భార్య వస్తుంది. శుక్రుడు రాహుతో కలిసి ఉంటే బాగా ఉన్నత కుటుంబానికి చెందినటువంటి బాగా ధనవంతురాలైనటువంటి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మిత్రగ్రహాలు సహకరించుకోవడం జరుగుతుంది. అదే శుక్రుడు గురువుతో కలిసి ఉన్న, గురువు యొక్క రాశుల్లో ఉన్న చాలా అందమైన భార్య రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మరి ఆ శుక్రుడు గురువు యొక్క రాశిలో ప్రవేశించి రాహుతో కలియడం వల్ల అందమైనటువంటి అమ్మాయితో వివాహం జరగడం కానీ, లేదా ఒక అందమైనటువంటి స్త్రీ పరిచయం కూడా ఏర్పడే అవకాశం ఉందంటే because Rahu వల్ల. ఇది కళారంగంలో ఉన్నటువంటి ఒక సినిమా ఆర్టిస్టో, ఒక టీవీ ఆర్టిస్టో మీకు పరిచయం అవడం జరిగే అవకాశం ఉంది. అన్ని పరిచయాలకి, అన్ని వ్యవహారాలకి కూడా అక్రమ సంబంధం, సెక్స్ రిలేషనే ఉండక్కర్లేదు, కేవలం స్నేహభావం కూడా ఉండొచ్చు. అలాగా ఒక గౌరవప్రదమైనటువంటి ఉన్న స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ మీకు పరిచయం అవడం వల్ల మీ యొక్క హోదా స్థాయి పెరుగుతుంది. ఒక విలాసవంతమైనటువంటి సము వసతి అంటే ఇల్లు అవ్వచ్చు, సమకూర్చుకుంటారు. సో ఏదైనా ధనుసు రాశి వారి యొక్క జాతకం జీవితం మొత్తం ఈ సమయంలో అంటే మీరు జీవితంలో ఏది ఉన్నతంగా సాధించాలని కళ్ళకంటున్నారో, ఏది హయ్యెస్ట్గా ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో మీకు లభించే అవకాశం ఉంది, లేదా అటువంటి అనుభవం మీకు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సరే జాతకంలో గోచారరీత్యా, జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది. అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది. మనం తెలుసుకోవాల్సిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రాహువు శుక్రుడు గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా రాహువు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు, ఇంకా శుక్రుడు పెద్ద లెక్కలో కాదు కదా. అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికి ఏమో మనం తన యొక్క పవర్ను తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట. అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట. అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి. అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట. అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవరు. మనం స్తుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు, సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పొగడ్తల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అతనికి వాళ్ళ పవర్ అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని, దాని తర్వాత కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. శ్రీ సూక్తం కూడా ఓకే. అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి, కానీ విష్ణుమూర్తిని పఠించకుండా, స్తుతించకుండా, విష్ణు సహస్రనామం చదవకుండా, కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు. మీరు కనకధార స్తోత్రాన్ని లక్ష సార్లు పఠించిన జీరో ఫలితం. దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్తుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు, నెలకొక్క రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి, పర్వాలేదు, చక్కగా వినండి. దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్నా జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట. అంత గొప్పగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బెడ్ రిడన్ అయినప్పుడు, ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద, తలగడ కింద పెట్టి చూడండి. ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురుగుండానే చూడటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్. ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది. మరి శుక్రుడు బలంగా ఉండడం వల్ల ఇది లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది. దీనికి ముఖ్యంగా మినువులు మినువులు దానం చేయడం వల్ల కానీ, ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది. అది మీరు ఎవరికన్నా దానం చేయొచ్చు. పర్టికులర్గా ఫలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు. ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకోవడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ మినప పప్పు నానబెట్టి, అది గారెలు అంటారు కొందరు, వడలు అంటారు కొందరు, దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు అవ్వచ్చు, ఆ కార్మికులు అవ్వచ్చు, ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకు ఉంటారు కదా, అటువంటి వారికి తినగలిగి తినగలిగినన్ని పెట్టండి. లేదనుకో ఒక నాలుగు, ఎనిమిది, పద్దెనిమిది ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసామండి, అక్కడ అమౌంట్ పంపేసామండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు. ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు. స్వస్తి.